ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ జనరేషన్ కు పెద్దగా పరిచయం లేకపోయినా 90s kids కి టీవీలో కార్టూన్ షోస్ చూడడం బాగా అలవాటు. కానీ నెమ్మదిగా ఆ షోస్ తగ్గిపోయాయి. కానీ మరోసారి వెండి తెర మీద భారీగా కార్టూన్ సినిమాలు సందడి చేస్తున్నాయి. ఏకంగా కమర్షియల్ స్టార్ హీరో సినిమా రేంజ్ లో కలెక్షన్లు కూడా సాధిస్తున్నాయి.
రీసెంట్ టైమ్స్ లో cartoon animation movies market stamina ఏంటో ప్రూవ్ చేసిన సినిమా మహావతార్ నరసింహ. హోంబలే ఫిల్మ్స్ సమర్పణలో తెరకెక్కిన ఈ మూవీ పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ హిట్ అయింది. 40 కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ యానిమేషన్ మూవీ 300 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. అందుకే ఈ సిరీస్లో మరిన్ని కార్టూన్ మూవీస్ ను సిద్ధం చేస్తోంది హోంబలే ఫిల్మ్స్. తాజాగా మరో మైథలాజికల్ స్టోరీ యానిమేషన్ రూపంలో ప్రేక్షకుల ముందుకొచ్చింది. మహాభారత నేపథ్యంలో తెరకెక్కిన కురుక్షేత్ర సిరీస్ తొలి సీజన్ రిలీజ్ అయింది. ఓటీటీలో రిలీజ్ అయిన ఈ షో డిజిటల్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ రాబట్టుకుంటోంది. ఇండియన్ కాన్సెప్ట్స్ కు మాత్రమే కాదు, హాలీవుడ్ యానిమ్ ప్రాజెక్ట్స్ కూడా ఇండియాలో కాసుల పంట పండిస్తున్నాయి. రీసెంట్ గా డెమోన్ స్లేయర్ టీవీ సిరీస్ ఆధారంగా అదే పేరుతో తెరకెక్కిన యానిమేషన్ మూవీ ఇండియాలో 100 కోట్ల క్లబ్లో చేరింది. ఈ సక్సెస్లు చూసిన తర్వాత మరిన్ని సినిమాలు ఇదే జానర్లో రూపొందించేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్.